ముఖ్యంగా పొద్దుటూరు పట్టణంలోని ఆడబిడ్డలందరి వైపు నుంచి అక్క చెల్లెమ్మలందరి వైపు నుంచి పొదుటూరు పోలీస్ శాఖకు పొదుటూరు డిఎస్పీ గారికి ముగ్గురు సిఐలకు ఎస్ఐలకు కానిస్టేబుల్లకు ఎస్పీ గారికి జిల్లా ఏఎస్పి ప్రకాష్ బాబు గారికి ముఖ్యంగా మా పొదుటూరు పోలీస్ శాఖకు మా పొద్దుటూరులోని అక్క చెల్లెమ్మల అందరి వైపు నుంచి మనస్ఫూర్తిగా ఎంత మనస్ఫూర్తిగా అంటే అంత మనస్ఫూర్తిగా అక్క అందరూ కలిసి ఈ పొద్దు ఉండే పోలీస్ శాఖకు ఎస్పీ గారికి కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తాను దేనికి కృతజ్ఞత అంటే మా మొగుళ్ళు మా కొడుకులు వ్యసనపరులై జూదానికి వ్యసనపరులై గుల్ల చేసి ఇంట్లో తక్కువ సమయం ఉండి జూదగృహాల ఎక్కువ సమయం కేటాయించి పిల్లల యొక్క చదువులను బాధ్యతలను పట్టించుకోకుండా గాలికి తిరుగుతూ ఉంటే సంపాదించిన లెక్కను పెద్దలిచ్చిన ఆస్తులను జూదాల పేరుతో పొగడతా ఉంటే వాటి నుంచి మమ్మలను మా సంసారాలను కాపాడేదాని కోసం ఈ పొద్దున్న జూదాల నుంచి మమ్మల్ని కాపాడండి మా మొగులను మా సంసారాలని ఆడవాళ్ళ యొక్క విజ్ఞప్తి ఎప్పటి నుంచో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత పంతొమ్మిది నుంచి రాష్ట్రంలో ఎక్కడే కానీ జూదం లేదు ఛాలెంజ్ ఓపెన్ ఛాలెంజ్ రొద్దుటూరు టూర్ మొదలుకుంటే లేదు అని పెద్ద లేదు చిన్న లేదు మంత్రి లేదు ఎమ్మెల్యే లేదు రేకాట్ అనేది లేదు ఆ నేపథ్యంలో రొద్దుటూరులో కూడా లైసెన్స్డ్ అనే పేరుతో చెప్పుకుండే క్లబ్బులు అవి లైసెన్సుడు కాదు పాడు కాదు తరంగాణి పేపర్ ఏదో ఒకటి పెట్టుకొని ఇది లైసెన్సుడు అని చెప్పి జార్జి క్లబ్లో ఇంకో క్లబ్లో సాయంకాలం ఎప్పుడు రెండు గంటల మూడు గంటలు ముసులలో రిటైర్ కూర్చొని క్యారం బోర్డు ఏదైనా ఆడుకోని తమాషిగా మాట్లాడుకోవాలని క్లబ్ పెట్టుకుంటే అది పక్కన పెట్టి ముప్పై ఆరు టేబుల్లు వేసి ముప్పై ఆరు రూములు కట్టి తెల్లవారుతలు ఇచ్చిపెడలు ఆడుకుంటా అది కూడా లక్షల లక్షలు వేలు వేల స్టేట్లు పెట్టి రన్నీలు ఆడుకుంటా మా మొగుళ్ళు అన్ని సంసారం చేస్తన్నారు దాంతోపాటు ఊర్లో కూడా చూసిన జూదాలు టల్లో ఇళ్ళల్లో జూదాలు వీటి నుంచి మమ్మల్ని కాపాడండి అని మా ఊరు ఆడబిడ్డలందరూ కూడా విజ్ఞప్తి జగన్మోహన్ రెడ్డి చేసినాడు సంతోషపడినారు మా ప్రభుత్వం పోతానే ప్రభుత్వం ఇరవై నాలుగులో వస్తానే పొద్దునూరులో జాజి క్లబ్ జరిపించినాడు నంజాల వరదరాజు రెడ్డి క్లబ్బులో ఆడుకుండే ఆడుకుంటే జూదగాళ్ళ యొక్క అభ్యర్థన మేరకు క్లబ్ జరిపించినాడు ఒత్తిడి చేసి ఒత్తిడి చేసి జమ్మన్మండలో ఆడుకుంటున్నారు ఊసోట ఆడుకుంటున్నారు మేమెందుకు ఆడకూడదు మా వాళ్ళు ఎందుకు ఆడకూడదు జనరల్ గా ఏడైనా ఎమ్మెల్యే అంటే ఏమంటారంటే ఆ ఊరికి పది లక్షల రూపాయలు రోడ్డుకి ఇచ్చినారు ఈ ఊరికి రెండు కోట్ల రూపాయలు ఈ రోడ్డుకి ఇచ్చినారు ఈ కాలకి ఇచ్చినారు నీళ్ళకి ఇచ్చినారు మా ఊరికి ఎందుకు ఇది మీరు మాకు ఫండ్స్ ఎందుకు ఇది జిల్లా పరిషత్ లో కొట్టాడుతారు మా ఇక్కడోళ్ళు మన పొద్దుటూరు ఎమ్మెల్యే అంటే కొట్టాలే జమ్మలో చూడమాడతారు పొద్దుటూరు ఎందుకు వద్దు మేము ఆడతాం మేము ఆడతాం మేము ఆడతాం సన్నబిల్లు క్రికెట్ ఆడుకునేదాన్ని స్టేడియమా పెట్టించారు పెట్టించి మళ్ళీ జాతి క్లబ్ ఇంకొకటి కంపెట్ అన్ని సోటి సుడాకులు మొదలైనాయి గుంటూరు అన్ని చోట జూడ మారుతున్నారు ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో జూదము మద్యము గంజాయి విచ్చలి వీడి అయిపోయింది గంజాయి అయితే స్వయానా జమనం ఎమ్మెల్యే కొడుకే గంజాయిల పట్టుబడినాడు నువ్వు అయితే గంజాయి ఆడ చూసి అమ్ముతున్నారు నేను తీసుకొచ్చిన వ్యక్తి చూపించాను నా మీద కేసు పెట్టారు ఈ గంజాయి ఆడికి తీసుకురావద్దు కదా ఇల్లీగల్ కదా అని చెప్పి నా మీద కేసు పెట్టారు నేను సూపి లేకుండా లేకుంటే నేను సూపి ఉంటే చూపించా ఇప్పుడు ఏదో మా ప్రజలు ఆడబిడ్డలు కృతజ్ఞతలు చెప్తారు మా పోలీస్ శాఖ కంటే నిన్నటి దినం జార్జ్ క్లబ్ మీద రైడ్ చేసినారు పోలీసు నిన్నటి దినం ఏడు గంట రైడ్ చేసి తెల్లారిన మూడు గంటల వరకు ఆనే ఉండి అందరినీ పట్టుకొని జూలం ఆడకూడదని చెప్పి వాళ్ళు ఏదో రకరకాల కాగితాలు చూపించే ఇవన్నీ సెల్ తరంగా అని చెప్పి మీరు ఆడకూడదు మీరు స్టేట్ మెటీరియల్ రమ్మినారు డబ్బులు ఉన్నాయి మీ జోయల్లో కింద డబ్బులు ఉన్నాయి అని చెప్పి డబ్బులు పట్టుకొని మనుషులు పట్టుకొని అందులో అందరు గౌరవప్రదమైన అందరు ఉండారు ఆడద్దని బంద్ చేసినారు జూదం ఆడద్దని బంద్ చేసినందుకు దాడి చేసినందుకు పోలీస్ శాఖకు ఈ ఊర్లో ఉండే ఆడబిడ్డలు మాలాంటి రాజకీయ నాయకులు హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు అభినందనలు చెప్తాను వారి చర్యలను స్వాగతిస్తాను ఇదే విధంగానే ఇంకా ప్రొద్దుటూరులో ఏడన్నా జూదాలు ఆడుతా అంటే కూడా వారి మీద ఇట్టి ఉక్కుపాదం మోతి మీరు కంట్రోల్ చేయాలని కూడా మీకు మేము విజ్ఞప్తి చేస్తాం ఇంకా మా చేతలైనంత వరకు ఏడన్నా జూదాలు కానీ బంగా కానీ ఎన్ని ఉంటే అవి కూడా మీకు ఇన్ఫర్మేషన్ కూడా మేము ఇస్తాం అక్రమ రవాణా బియ్యము ఇటు అన్నీ ఇస్తాం ప్రస్తుతానికి జూదం గురించి మారుతున్నాం కాబట్టి జూదమే ఇందులో ఒకటి బాధాకరమైన విశేషం విషయం ఏంటంటే ప్రొద్దుటూరులో ఉండే పోలీసు వాళ్ళు జిల్లాలో ఉండే పోలీసు వాళ్ళు మంచి నిర్ణయం తీసుకొని పోలీస్ శాఖ అనేది ఇట్టుంటుంది పోలీస్ సీరియస్గా తీసుకుంటే ఎట్టుంటుందని పొద్దుటూరు పోలీసు వాళ్ళు చూపిస్తున్నారు సంతోషమే ఇప్పుడు వంట కూడా మేము చూసినాం ఈ మధ్య వాళ్ళు చెప్తున్నారు బాగా నిష్పక్షపాతంగా ఉంది అన్న వంటలో త్రీ టౌన్ కూడా అక్కడే ఉండొచ్చేమో నాకు తెలియదు వంట అయితే చెప్పినారు వచ్చి నాకైతే అబ్బా నిష్పక్షపాతంగా ఉంది ఒంటే ఇప్పుడు ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తా అని పోలీస్ స్టేషన్లో వంట సరైన మౌడు వచ్చినాడు సరైన మూడు వచ్చినాడు బాగుంది ఇప్పుడు తెలుగుదేశం లేదు జనసేన లేదు వైసీపీ లేదు పోలీసు ఉంది ఆడ పోలీసు పనిచేస్తా రౌడీ బ్రౌడీ అయినా మటకాలైనా ఒంగోరైనా అందరినీ పిలిపిస్తున్నారు అందరికీ కౌన్సిలింగ్ ఇస్తున్నారు కరెక్ట్ గా ఉండని చెప్తున్నారు అందరి మీద చర్యలు గట్టిగా ఉంటాయని చెప్పి నిష్పక్షపాతంగా చేస్తున్నారు అని చెప్తున్నారు సంతోషం మేము ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఇప్పుడు పోలీసులను వాళ్ళని గౌరవిస్తున్నాం గౌరవనీయులు డిఎస్పీ భావన మేడం గారు నేతృత్వంలో జిల్లా ఎస్పీ గారి నేతృత్వంలో ప్రకాష్ బాబు ఏఎస్పీ గారి నేతృత్వంలో మా పొద్దుటూరు పోలీసులంతా కరెక్ట్గా కరెక్ట్ గా పనిచేస్తున్నారు వంట వన్ సి మంచివాడు వచ్చిన అంటే యువకుడు శ్రీరామని నేను కూడా చూడాలనిపించాను నాకు మరి చెప్పిన తర్వాత ఈ ఈ టైం ఈ సందర్భంలో ఈ కాలంలో ఈ రాక్షసమైన దుర్మార్గమైన ఈ ప్రభుత్వంలో అంత నిక్కచ్చిగా ఉద్యోగం చేసే పోలీసులు వాళ్ళు చూడాలని నాకు కూడా మోజు కలిగింది ఇతనే ఉండాలా పోలీసు వాళ్ళు ఇతనే ఉంటే మూడు దినాలకు దావకొచ్చారు పొద్దుటూరు అందరూ అయితే ఒక్కటి బాధ ఏంటంటే చిన్న బాధ పోలీసు వాళ్ళు తక్కువ అనుకోవద్దు చిన్న బాధ కంపల్సెట్ వాళ్ళు ఆడుకునే వాళ్ళను ఏడన్నా ఇళ్లల్లో ఆడుకునే వాళ్ళను మీరు రైడ్ చేసి పట్టుకునేప్పుడు పోలీస్ స్టేషన్ తీసుకొత్తారా లేకుంటే వాళ్ళ ఇంట్లోనే సెటర్ లోనే టైప్ కొట్టి బెయిల్ ఇచ్చారా స్టేషన్ తీసిపోతారు బాధ ఏంటంటే నిన్న జాజి క్లబ్ లో స్టేషన్ టైప్ అడిగే వినాయి టైప్ చేసేవాడు అడిగే వినాడు రాత్రి ఏడు నుంచి తెల్లారి మూడు వరకు పాపం పోలీసులు శ్రమ చేసి ఆయన టైపులు కొట్టి ఆయనే చేసి ఆయన బెయిల్ ఇచ్చినారు బీదోనికి కంపల్ సెటర్లు ఆడుకునేవాడికి అయితే స్టేషన్ తీసిపోయి బెయిల్ ఇస్తారు పెద్ద పెద్ద వాళ్ళకైతే అన్ని టైప్ చేసిన పోయి బెయిల్ ఇచ్చారు ఇది లో కొంచెం అభ్యంతరకరం సరే అది కూడా అర్థం చేసుకోగలుగుతా ఎందుకంటే వాళ్ళు చదువుకున్న వాళ్ళు లాయర్లు డాక్టర్లు పెద్దోళ్ళు ఉంటారు కాబట్టి ఎందుకు వాళ్ళ మర్యాదకు భంగం కలగాల పోలీస్ స్టేషన్ అని చెప్పి ఒకసారి ఏదో మానవతా కరుణాహృదయు వారి పట్ల మీరు స్పందించుంటారని అర్థం చేసుకునే నేను కానీ ఇంకొకసారి కూడా మళ్ళీ ఆడితే మీ మాట కాదని ఈసారి స్టేషన్కి తీసుకపోయి బెయిల్ ఆడియాల సమన్యాయమే జరగాల ఇది మిమ్మల్ని పెద్ద తప్పుగా క్లబ్ క్లబ్లో చూడ వాడే వాళ్ళందరూ కూడా నన్ను తిట్టుకోవచ్చు మీరు ఓట్లకు వచ్చాలే ఎట్లా ఓట్లు వేస్తాము అని చెప్పి నాకేమి ఇబ్బంది లేదు అన్నలారా ఈ ఊరు బాగుండాలా ఈ ఊర్లో ఉండే అందరి కుటుంబాలు బాగుండాలా అన్ని సంసారాలు బాగుండాలని చెప్పే హృదయంతో మాట్లాడే తప్ప వ్యక్తిగతమైన అయితే కాదు నేను ఇప్పుడు కూడా మళ్ళా చెప్తాను కదా ఈ మూడు సంవత్సరాలు జూదాన్ని ఈ పోలీసుల చేత ఈ ప్రభుత్వం సంబంధం లేదు పోలీసుల యొక్క వ్యక్తిగతమైన కారణాలు వాళ్ళ మంచి ఉద్దేశంతో ఆడలేకుండా చేస్తే సంతోషపడతా ఒకవేళ ఏదన్నా ఆన్యారనుకో ఇరవై తొమ్మిదిలో నా ప్రభుత్వం కన్నా వచ్చిందనుకో డే వన్ నుంచే ఈ ఊళ్ళో జూదమే ఉండదు యా క్లబ్లో జూదం ఆడరు యాడ జూదం ఉండదు జూదం ఆడితే గంటకు రాజీనామా చేస్తా నా ప్రభుత్వం గంటకి జూదమే లేకుండా చేస్తాం లాస్ట్ టైం చేసినా మళ్ళా చేస్తాం మరొక్కసారి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండే పోలీస్ శాఖకు కడప జిల్లా ఎస్పి గారికి ముఖ్యంగా మా ప్రొద్దుటూరు డిఎస్వి గారికి మా ఆడబిడ్డల వైపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు ముందు కూడా ప్రొద్దుటూరులో పోలీస్ శాఖ ఇటువంటి పనితీరుని ప్రదర్శించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు మంచి చేస్తే స్వాగతిస్తాం పత్రికాముఖంగా మిమ్మల్ని అభినందిస్తాం మీతో కలిసి మేము నడుస్తాం మీరు ప్రభుత్వ ఒత్తిళ్లకు గురై ఏదైనా అక్రమ కేసులు పెట్టడము మమ్మల్ని బాధించినప్పుడు చేసినప్పుడు విమర్శిస్తాం మంచి మంచి చుడు చుడి చలో